హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే దోసకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు కప్పు పల్లీలను వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలని బాగా వేయించుకున్న తర్వాత ఇందులో 6-7 పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో అర టీ స్పూన్ ధనియాలు అలాగే అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా పూర్తిగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు అదే పాన్లో తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దోసకాయ ముక్కలు మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఒక 60 to 70% cook అయితే సరిపోతుంది. ఇలా ఇవి కుక్ అయిన తర్వాత ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోండి. చింతపండు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ వేడికే చింతపండు బాగా కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి దోసకాయ ముక్కలు అలాగే చింతపండు ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని వేసుకోవాలి. అలాగే 3-4 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకోండి. సో చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఈ పోపు మిశ్రమాన్ని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి రెడీ.